హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర పదకొండవ అధ్యాయం గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఇందులో సగుణ బ్రహ్మ స్వరూపమే సాయిబాబా, డాక్టర్ పండితుని పూజ, హాజీ సిద్దిక్ ఫాల్కే, పంచభూతములు బాబా స్వాధీనం, వీటి గురించి చెప్పుకుందాం. సగుణ బ్రహ్మస్వరూపమే సాయిబాబా అంటే ఏంటి? భగవంతుడు లేదా బ్రహ్మము రెండు విధాలుగా అవతరించవచ్చు. ఒకటి నిర్గుణ స్వరూపము, రెండు సగుణ స్వరూపం. నిర్గుణ స్వరూపానికి ఆకారం లేదు, సగుణ స్వరూపానికి ఆకారం ఉంది. రెండు పరబ్రహ్మం యొక్క స్వరూపాలే. మొదటి దాన్ని కొందరు ధ్యానిస్తారు, రెండవ దాన్ని కొందరు పూజిస్తారు. భగవద్గీత పన్నెండవ అధ్యాయంలో సగుణ స్వరూపాన్ని పూజించటయే సులభమని చెప్పారు. కావున దాన్ని అనుసరించవచ్చని చెప్పారు. మనిషి ఆకారం కలిగి ఉన్నాడు కనుక సహజంగా భగవంతుని కూడా ఆకారంతో సగుణ స్వరూపినిగా భావించి పూజించడం సులభం. కొంతకాలం వరకు సగుణ స్వరూపమగు బ్రహ్మమును పూజించిన గాని మన భక్తి ప్రేమలు వృద్ధి చెందవు. క్రమంగా ఆ భక్తి నిర్గుణ స్వరూపమైన పరబ్రహ్మ ఉపాసనకు దారితీయును. విగ్రహము, యజ్ఞవేదిక, అగ్ని, వెలుతురు, సూర్యుడు, నీరు, బ్రహ్మము ఈ ఏడు పూజనీయాలు. కానీ సద్గురువు వీటన్నిటికంటే ఉత్కృష్టుడు. అట్టి సద్గురువైన సాయినాథుని మనము ధ్యానించుదాం. వారు రూపుదాల్చిన వైరాగ్యము, నిజ భక్తులకు విశ్రాంతి ధామము. వారి వాక్కులందు మనకు గల భక్తియే ఆసనముగా, మన కోరికలన్నీ విసర్జించుటయే పూజా సంకల్పముగా చేసి వారిని ఉపాసించదాం. కొందరు సాయి సాయిబాబా ఒక భగవద్భక్తుడు అంటారు, కొందరు మహాభాగవతుడు అంటారు. కానీ మాకు మాత్రం బాబా సాక్షాత్తు భగవంతుని అవతారమే. వారు క్షమాశీలురు, క్రోధరహితులు, రుజువర్తనులు, శాంతమూర్తులు, నిశ్చలులు, నిత్య సంతుష్టులు. శ్రీ సాయిబాబా ఆకారంతో కనిపించినప్పటికీ వాస్తవానికి వారు నిరాకార స్వరూపులు, నిర్వికారులు, నిస్సంగులు, నిత్యముక్తులు. గంగానది సాగర సంగమం చేయుటకు ముందు దారిలో తాపార్తులకు చల్లదనాన్నిస్తూ, చెట్లు చేమలకు జీవాన్నిస్తూ, ఎందరో దాహార్తుల దాహ దాహాన్ని తీర్చుచు సాగిపోతున్నట్లే సాయిబాబా వంటి మహాత్ములు తమ జీవన గమనములో జనులకు సుఖశాంతులను ప్రసాదించుచు జగత్తును పావనం చేస్తున్నారు. భగవద్గీత యందు శ్రీకృష్ణుడు మహాత్ములు తమ ఆత్మనియు తన సజీవ ప్రతిమ అనియు తానే వారనియు వారే తాననియు చెప్పారు. వర్ణింపనలవి కాని ఆ సచ్చిదానంద స్వరూపమే షిరిడీలో సాయిబాబా రూపాన అవతరించెను.
శృతులు బ్రహ్మమును ఆనంద స్వరూపముగా వర్ణించుచున్నవి. ఈ సంగతి పుస్తకాలయందు చదువుకున్నాం. కానీ భక్తులు ఆ ఆనంద స్వరూపాన్ని షిరిడీలో అనుభవించారు. సర్వానికి ఆధారభూతమగు బాబా ఉపాధి రహితుడు. వారు తమ ఆసనము కొరకు ఒక గోనె సంచి ఉపయోగించారు. భక్తులు దానిపై చిన్న పరుపు వేసి ఆనుకొనుటకు చిన్న బాలేసును సమకూర్చారు. బాబా తమ భక్తుల కోరికను మన్నించి వారి వారి భావాన్ని అనుసరించి తనను పూజించుటకు ఎలాంటి అభ్యంతరము చూపలేదు. కొందరు చామరాలతో, కొందరు విసనకర్రలతో విసిరారు. కొందరు సంగీత వాద్యాలు మోగించారు. కొందరు వారికి అర్ఘ్యపాదాలు సమర్పించారు అర్ఘ్యపాద్యాలు సమర్పించారు. కొందరు వారికి చందనము, అత్తరు పూయారు పూయిచుండిరి. కొందరు తాంబూలములు సమర్పించారు. కొందరు నైవేద్యం సమర్పించారు. షిరిడీలో నివసించుచున్నట్లు కనిపించినప్పటికీ వారు సర్వాంతర్యామి. ఎక్కడ చూసినను వారే ఉండేవారు. భక్తులు బాబా యొక్క సర్వాంతర్యామిత్వమును ప్రతిరోజు అనుభవించేవారు. సర్వాంతర్యామి అగు ఆ సద్గురుమూర్తికి మా వినయపూర్వక సాష్టాంగ నమస్కారములు. ఇదండి బాబా యొక్క స్వరూపము, అతని లక్షణములు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.